హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లికాడల ఫ్రై అండి. ఇది ఎంతో టేస్టీగా, ఈజీగా, చాలా క్విక్గా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంది. చపాతీ రోటీస్కి చాలా బాగుంటుంది. అదేవిధంగా పప్పు చారులోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఉల్లికాడలు తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. దీనికోసం నేను త్రీ టేబుల్ స్పూన్ అంతా పప్పుల పొడి తీసుకున్నానండి. పుట్నాల పొడి అంటారు కదా అది. Half tea spoon the garam masala, one teaspoon salt, one teaspoon కారం తీసుకున్నానండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత రెండు కట్టలు ఉల్లికాడలు తీసుకొని అంతా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత two two three tablespoon అంతా ఆయిల్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసానండి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకండి. ఇదంతా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు. ఇదంతా కలుపుకున్న తర్వాత ఉల్లికాడలతోటి ఉన్న ఉల్లిగడ్డలు కూడా నేను సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో బాగా మగ్గిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఇలా మగ్గించుకోవాలండి. తర్వాత మన పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాము. ఇలాగంతా కొద్ది కొద్దిగా వేసి కలిపేసుకుందామండి. ఒకవేళ గెట్ మీకు మరీ డ్రై అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చండి. ఆయిల్ వేసి కలుపుకుంటే సరిపోతుంది. మిగతా పౌడర్ అంతా కూడా వేసేసి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి ఇది. సార్ ట్రై తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇలా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల పల్లీల పొడి వేసానండి. పల్లీలు లైట్గా వేయించి ఫ్రై చేసిన పొడి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడి వేసేసుకొని బాగా కలుపుకుంటే రెడీ అయిపోతుందండి ఉల్లికాడల ఫ్రై. ఇది చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ టైంలో మీరు కారం ఉప్పు కావాలంటే చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉల్లికాడల ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చపాతీకి చాలా బాగుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.